సిస్టమ్ తేవాలా.
హ్మ్.
ఇవన్నీ అయ్యేటప్పటికి ఇంకో మూడు నాలుగేళ్ళు పడుతుంది.
హ్మ్.
ఈ ప్రభుత్వపు చిట్ట చివరి ఏడాది maybe drainage system, road system, మంచినీళ్ళ సిస్టమ్ రావచ్చు.
హ్మ్. కరెంటు. హ్మ్.
అది కూడా సీరియస్గా చేస్తే.
హ్మ్. హ్మ్.
కరెంటుదంటే ప్రాబ్లం లేదు, వేసేయడమే కాబట్టి.
అవును. స్తం స్తంభాలేసేయడమే. హ్మ్. హ్మ్.
ఓన్లీ ఈ మెయిన్ ఏంటి, ఈ ఏరియా మునగకుండా కాలువలు కట్టాలి, కాలువలు కట్టాలి, కాలువలకి ఎండింగ్లో రిజర్వాయర్ కట్టాలి.
డ్రైనేజీ, రోడ్లు. హ్మ్. రిజర్వాయర్‌లు. అవును. హ్మ్. అవును. హ్మ్.
అవ ఆ సమస్య పూర్తయ్యాక రోడ్లు వేయాలి.
హ్మ్.
రోడ్లు వేసిన తర్వాత ఆ ప్రాంతాలలో వీళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ వేయాలి.
హ్మ్.
ఆ డ్రైనేజ్ సిస్టమ్ పక్కన మంచినీళ్ళ సిస్టమ్ పెట్టాలి.
హ్మ్.
ఇవన్నీ పెట్టాక కరెంటు ఫిక్స్ చేయాలి.
హ్మ్.
ఇవన్నీ చేయడం ఒక్క రోజులో అవుతుందా?
హ్మ్.
ఇవన్నీ అయ్యాక అవుతాయి. అంటే దశల వారి ఇంకా మూడేళ్ళు మినిమం పడుతుంది ఇవన్నీ అవ్వడానికి.
హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు కావాలంటే ఇస్తున్నారట ఆ రాయేసి ఇవ్వడం వరకు.
హ్మ్. హ్మ్.
బట్ ఆ రాయేసి ఇచ్చిన ఆ కాగితాన్ని చూసి బ్యాంక్ కోడ్ లోన్ ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
బ్యాంక్ కోడ్ లోన్ ఇవ్వను అంటున్నాడు.
అవును. హ్మ్.
గతంలో మొదట్లో ఇచ్చారు కొంతమందికి, ఇచ్చినటువంటి వాళ్ళవి ఐపీ అయింది.
హ్మ్. హ్మ్.
బ్యాంక్ వెళ్ళి వేలం వేద్దామంటే అక్కడ ఏ స్థలం ఎక్కడుందో తెలియదు, కాగితం ఉంది ఆడి దగ్గర.
హ్మ్. హ్మ్.
కాగితాన్ని వేలం ఎత్త కొనేవాడు ఎవడు బ్యాంక్ వాడి దగ్గర?
అవును. హ్మ్.
దాంతో ఇప్పుడు ఏ బ్యాంక్ వాడు లోన్ ఇవ్వట్లేదు.
హ్మ్.
లోన్ ఇవ్వగలిగే కెపాసిటీ ఉంటే అసలు మొత్తం అమరావతి క్లియర్ అయిపోతుంది నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
ఏ బ్యాంకు లోన్ ఇట్లా ఎందుకని అంటే స్థలం ఇంతవరకు నువ్వు వాళ్ళ వాళ్ళకి డిసైడ్ చేసి చూపించలా.
హ్మ్. అది. అవును.
ఇప్పుడు నీకు ఓ ప్లాట్ కొనుక్కున్నావు నువ్వు, కనీసం నీ పేరుతో నీకు అక్కడ బోర్డు పెట్టుకునే
హ్మ్. హ్మ్.